హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అయితే ఆ భగవంతుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఊరికే అడుగుతున్నారు కదా, ఎందుకక్క రోజు పూజ చేస్తావు అని చెప్పి, నీకు అసలు టైం ఎలా అడ్జస్ట్ అవుతుంది, పొద్దున పొద్దున పూజ చేయడం, మిగతా పనులన్నీ చేసుకోవడం, ఇంకా నీకు ఇంట్లో షాప్ ఉంది కదా, ఆ షాప్లో అవన్నీ సర్దడం, ఈ పనులన్నీ ఎలా అడ్జస్ట్ చేసుకుంటావు అక్క, అసలు నీకు ఎలా టైము అడ్జస్ట్ అవుతుంది అని అంటున్నారు. టైము అడ్జస్ట్ అవ్వడం అంటూ ఏం లేదండి. మార్నింగ్ 10 టు ఈవినింగ్ 4 వరకు ఖాళీగానే ఉంటాను నేను. ఆ లోపే ఉంటుంది పనంతా. ఇంకా మార్నింగ్ 10 టు ఈవినింగ్ 4 మధ్యలో ఖాళీగా ఉన్న టైంలో ఈ షాప్ని అయితే నీట్గా సర్దుతూ ఉంటాను. ఇంకా ఎక్కడ కూడా డస్ట్ ఉండకుండా చూసుకోవడం నాకు అలవాటు, అంతే. ఇంకా అది ఖాళీగా ఉండడం నాకు నచ్చదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాను. సో షాప్ అంతా నీట్గా సర్దడం మధ్యాహ్నం చూసుకుంటానండి. పూజ అనేది మార్నింగ్ చేసేది కాబట్టి మార్నింగ్ చేస్తాను, ఈవినింగ్ కూడా చేస్తాను. వీలున్న రోజు ఈవినింగ్ సాయంత్రం దీపారాధన కూడా చేస్తాను. కానీ మధ్య సాయంత్రం దీపారాధనకి ఒక ఐడియా వేశాను, అది తర్వాత చెప్తాను. కానీ పూజ చేయడానికైతే ఏం కోరికలు ఉన్నాయక్క మీకు అంతగానం తీరనివి, ఎందుకు చేస్తూ ఉంటారు, రోజు రోజు ఏం మొక్కుతారు దేవుడికి అని చెప్పి ఒక్కరోజు కూడా మిస్ చేయరు కదా అని అడుగుతున్నారు. దేవుడికి పూజ చేయడం అనేది నేను కోరికల కోసం చేయనండి. ఇంత మంచి లైఫ్ ఇచ్చావు కదా దేవుడా అని చెప్పి కృతజ్ఞత కోసం చేస్తూ ఉంటాను. ఇది నువ్విచ్చిన జీవితం, నువ్విచ్చిన లైఫ్, ఇంకా నువ్వు ఎలా అయినా చేసుకో, నీ ఇష్టం, నువ్వు ఎలా చేసినా నేను అంగీకరిస్తాను, నువ్వు ఎటు నడిపించినా నేను నడుస్తాను అని చెప్తాను తప్ప దేవుడి ముందు ఇంకా అంతకు మించి ఏమీ చెప్పనన్నమాట. ఇచ్చిన వాటికి కృతజ్ఞతగా మాత్రమే పూజ చేస్తానండి నేను. బంగారం లాంటి భర్తనిచ్చావు, వజ్రాల లాంటి పిల్లల్నిచ్చావు, చక్కటి ఫ్యామిలీ మెంబర్స్, అందరూ నా మాటకు విలువిస్తారు, అందరూ నా మాటను గౌరవిస్తారు. ఇంతకన్నా అదృష్టం ఏముంటుంది చెప్పండి. ఎన్ని డబ్బులు పోస్తే మాత్రం ఇంత మంచి సంతోషాన్ని కొనుక్కోగలుగుతాం. ఇంకా ఆర్థిక ఇబ్బందుల విషయానికి వస్తే ప్రతి ఒక్కరికి ఉంటుందండి. దేశమే అప్పుల్లో ఉంది, మనల్ని ఎవరు అడిగారు? ఆర్థిక ఇబ్బందుల గురించి నేను ఎప్పుడూ దేవుణ్ణి నాకు డబ్బులు ఇవ్వు దేవుడా, నాకు ఇది ఇవ్వు అది ఇవ్వు అని నేను అస్సలు అడగను. ఆరోగ్యంగా ఉంటే అదే ఎన్నో వేల ఆస్తి, లక్షల ఆస్తి అని అనుకుంటూ ఉంటాను. ఇంత మంచి లైఫ్ ఇచ్చావు కదా, ఎన్ని లక్షలు కోట్లు పోసినా ఇంత సంతోషం దొరకదు, స్వార్థం లేని ప్రేమనిచ్చావు, అందుకే నీకు కృతజ్ఞతగా రోజు ఒకసారి నాకు తోచింది ఇన్ని ఇచ్చావు కదా, చూడ్డానికి కళ్ళు ఇచ్చావు, పూజ చేసుకోవడానికి చేతులు ఇచ్చావు, ఎన్నో ఇచ్చావు, అడగకుండానే అన్నీ ఇచ్చావు. కాబట్టి ప్రకృతి ద్వారా కూడా చాలా తినడానికి పళ్ళు కానీ ఈ ఆస్వాదించడానికి పూలు ఎన్నో ఉన్నాయి ఇంకా చెప్పుకుంటూ పోతే. ఇలాంటివన్నీ ఇచ్చినావు కాబట్టి కృతజ్ఞతగా నీకు రోజు పూజ చేస్తున్నాను దేవుడా. ఇవన్నీ అడగకుండా ఇచ్చినందుకు నీకు రోజు ఒకసారి thanks చెప్పాలని నాకు అనిపిస్తుంది. అందుకనే పూజ చేస్తున్నాను. ఇంకా ఇది నువ్వు ఇచ్చిన లైఫ్ కాబట్టి ఇంకా నువ్వు ఇష్టం, నువ్వు ఎలా చేసినా నేను భరిస్తాను అని చెప్పి చక్కగా దేవుడి ముందు కూర్చొని దీపారాధన చేసుకొని దేవుడికి ఒక దండం పెట్టేసుకొని నీకు కృతజ్ఞురాలిని దేవుడా అని చెప్పి ఇచ్చిన వాటన్నింటికీ కృతజ్ఞత చెప్పడం కోసం మాత్రమే పూజ చేస్తాను నేను. ఇంకా వేరే ఏమీ ఆశించను దేవుడి నుంచి. అడగకుండా చాలా ఇచ్చాడు దేవుడు. రోజు దండం పెట్టుకుంటూ పోతే అడిగితే కాదంటాడా? అందుకోసం అని చెప్పి నేనైతే అడగకుండా ఇచ్చావు కదా ఇన్ని అని ఏది అడగను. తనకేం మనకేమి ఇవ్వాలి అనేది దేవుడికి తెలుసు కాబట్టి మనం నిస్వార్థంగా పూజ చేస్తే దేవుడు మనకి ఎప్పుడు ఏమి ఇవ్వాలో అది ఇస్తూనే ఉంటాడు. ప్రత్యేకంగా ఇది కావాలి అని మాత్రం నేను అడగను అనమాట. సో అదండి విషయం. నేనైతే ఖచ్చితంగా ఇది కావాలి అని పూజ చేయను అన్నమాట. పూజ రోజు చేస్తారు అని అంటే అది నాకు ఇష్టం అంతే. ఇష్టమైన పని ఎంత కష్టమైనా కష్టమని అనిపించదు, ఇష్టంగా చేసే పని ఏదైనా కూడా. సో నాకు పూజ చేయడం అనేది ఇష్టం కాబట్టి రోజు చేయడం అలవాటు చేసుకున్నాను అంతే, రోజు చేయడం. ఇంకా నా లైఫ్లో చేసిన అద్భుతాలు, దేవుడు ఏం చేశాడు నాకు, ఎప్పుడు ఎలా కాపాడాడు అనే విషయాల గురించి చెప్పాలంటే ఈ వీడియోలో టైం సరిపోదు. చాలా అద్భుతాలు చేశాడు, ఒక్కొక్కటిగా చెప్పడానికి ఇంకా నాకు ఎన్నోసార్లు ఎన్నో రకాల ఆపదల నుంచి అయితే అనుకోకుండా రావడం, కష్టాలు వాటి నుంచి బయటపడేయడం చాలాసార్లు జరిగింది. సో ఇంకా వాటన్నిటినీ చెప్పడం అంటే చాలా టైం పడుతుంది. కానీ సో నేను పూజ మాత్రం ఇందుకోసమే చేస్తానండి. ఇంకా వేరే ఏమీ ఆశించను దేవుడి నుంచి, కొత్తగా ఏమీ కావాలని చేయను. ఆల్రెడీ ఇచ్చిన వాటి కోసమే చేస్తూ ఉంటాను అనమాట. సో ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే సర్వపిండి చేసుకున్నామండి. చిన్నప్పటి నుండి ఈ సర్వపిండి అంటే నాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ పెట్టే సర్వపిండి అయితే ఇంకా చాలా ఇష్టం అనమాట. చాలా బాగా పెడుతుంది అమ్మమ్మ. సో అందరూ ఇలాగే నాలాగే చేయాలి, స్వార్థం లేకుండా పూజ అని నేనైతే చెప్పట్లేదు ఈ వీడియో ద్వారా. నేను ఎందుకు చేసుకుంటున్నాను అనేది మాత్రమే చెప్తున్నాను. అందరూ ఏ కోరిక లేకుండా ఏది లేకుండా ఇలాగే ఉండండి అని నేను చెప్పట్లేదు. నాకు ఆల్రెడీ సంతోషకరమైన లైఫ్ని ఇచ్చాడు కాబట్టి నేను సంతోషంగా ఉన్నాను కాబట్టి వేరే ఏమి కోరాలని నాకు అనిపించదు కాబట్టి నేను అలా చేస్తున్నాను. మీరు కూడా అందరూ ఇలాగే చేయాలని అయితే నేను చెప్పను. మీరు మిస్అండర్స్టాండ్ మాత్రం చేసుకోకూడదు. సో నేను చేసే విధానం మాత్రమే చెప్పాను అంతే. ఎవరికి చాలామందికి చాలా కోరికలు ఉంటాయి, వాటన్నింటి కోసం ఏదో ఒక పూజ చేస్తూనే ఉంటారు. సో ఇదండి ఇవాళ వీడియో. Thanks for watching.